బాలీవుడ్ బాద్షాగా తన సత్తాని చాన్నాళ్ల తర్వాత మరోసారి చాటాడు Shahrukh Khan. పఠాన్ చిత్రంతో తన పూర్వ వైభవాన్ని తిరిగి తెచ్చుకున్నాడు. వరల్డ్ వైడ్ గా పఠాన్ చిత్రం బాక్సాఫీస్ వసూళ్లలో దూసుకుపోతోంది. బాహుబలి సిరీస్తో టాలీవుడ్, కేజీఎఫ్ సిరీస్తో శాండల్వుడ్ తమ ఆధిపత్యాన్ని బాలీవుడ్ పై చూపించాయి. దీపికా పదుకొనే హీరోయిన్ గా తెరకెక్కిన పఠాన్ చిత్రం యూత్ ని ఫిదా చేస్తోంది. అవుట్ఫిట్ ఎక్స్ అనే ప్రైవేటు ఉగ్రవాద సంస్థ నాయకుడు జిమ్ అనే క్యారెక్టర్లో విలన్ గా John Abraham పెర్ఫార్మెన్స్ కి ప్రశంసలు లభిస్తున్నాయి. ఆ విలన్ ని మట్టి కరిపించే రా ఏజెంట్ గా పఠాన్ అనే క్యారెక్టర్లో Shahrukh Khan ఆకట్టుకున్నాడు. బేషరం రంగ్ అనే పాట వివాదాలకు దారితీసింది. అయినప్పటికీ పఠాన్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా ప్రేక్షకాదరణ పొందుతోంది. ఈ చిత్రం ఘన విజయం సాధించిన సందర్భాన్ని మీడియాతో షేర్ చేసుకున్నాడు Shahrukh Khan. ఈ సక్సెస్ క్రెడిట్ ని విలన్ గా నటించిన John Abraham కి ఇచ్చాడు షారూక్. విలన్ ఎంత గొప్పగా నటిస్తే హీరో క్యారెక్టర్ అంత గొప్పగా ఎలివేట్ అవుతుందని చెప్పుకొచ్చాడు. తన అభిప్రాయం ప్రకారం పఠాన్ చిత్రానికి వెన్నెముక John Abraham అని షారూక్ చేసిన కామెంట్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది.